హాయ్, నమస్తే. నేను అశ్విని, yoga ట్రైనర్. ఈ వీడియోలో thyroid ఉండేవాళ్ళు yoga ఎందుకు చేయాలి, yoga చేస్తే thyroid లెవెల్స్ నార్మల్ అవుతాయా లేదా, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. yoga క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అసలు thyroid ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? ఏదో ఒక సిమ్టమ్ అయితే బయటకు వస్తుంది. వెయిట్ గెయిన్ అవుతాము. వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఎందుకు ఇలా వెయిట్ గెయిన్ అవుతున్నాము, అలసిపోతున్నాము, ఎక్కువ పని చేయలేకపోతున్నాము, జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, ఇంకా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి, కోపం, చిరాకు ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి, ఏ పని చేసినా త్వరగా అలసిపోతున్నాం, ఇలాంటి సిమ్టమ్స్ బయటకు వచ్చాయి అంటే మనకి తెలుస్తుంది ఏదో జరుగుతుంది లోపల అనేసి. చాలా అన్ఈజీగా ఉండడం, హెడేక్ రావడం, ఇలాంటివన్నీ బయటకు వస్తాయి సిమ్టమ్స్ అయితే కొద్ది రోజులకి. అప్పుడు వెళ్ళి చెకప్ చెకప్ చేయించుకుంటాము, thyroid ఉంది అని తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏం చేస్తాం, మెడిసిన్ అయితే అందరూ స్టార్ట్ చేస్తారు. మెడిసిన్ స్టార్ట్ చేసి అలా ఇంకా లైఫ్ లాంగ్ వాడాలి అనే ఒక అపోహ అయితే అందరికీ ఉండేదే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మెడిసిన్ స్టార్ట్ చేసి ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుకుంటూ ఏదో అలా మనకి ఈ ప్రాబ్లమ్స్ ఏమి అంటే మనం అలా వాడుతూ ఉన్నా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఏమీ తగ్గవు. ఇప్పుడు ఒకరోజు మిస్ చేసినందువల్ల మనకేమనిపిస్తుంది, నేను అలా మిస్ చేసినందువల్ల నాకు మళ్ళీ నీరసంగా ఉంది, మళ్ళీ హెడ్ఏక్ వస్తుంది, జుట్టు రాలడం ఎలాగో అలానే కంటిన్యూ అవుతుంది. మీకు ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవడం వల్లే కదా ఈ thyroid అనేది వస్తుంది. ఆ ఇంబ్యాలెన్స్ వల్ల పీరియడ్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావడము, లేదంటే పీరియడ్స్లో క్లాట్స్ ఎక్కువ రావడము, ఇలాంటివి ఏదో ఒక ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ మెడిసిన్తో పాటు ఈ ప్రాబ్లమ్ని కూడా అలా కంటిన్యూ చేస్తూ అలా లైఫ్ని నెట్టుకుపోతూ ఉంటాం. అంతే తప్ప మనకి దానికి సొల్యూషన్ అనేది దొరకదు. స్టార్టింగ్ మనం ఆ మెడిసిన్ అలా వాడుతూ ఉండడం వల్ల మనకైతే పర్మనెంట్ సొల్యూషన్ అయితే దాంతో దొరకదు. మీరు అలా వాడుతూ ఉంటారు, ఆ లెవెల్స్ అనేవి అలా కంట్రోల్గా ఉంటాయి, ఇక పెరగకుండా కంట్రోల్ అవుతూ ఉంటాయి. కొంతమందికి అయితే డోసేజ్ అంటే మనం స్టార్ట్ చేసినా కూడా, మెడికేషన్ స్టార్ట్ చేసినా కూడా మళ్ళీ కొద్ది రోజులకి డోసేజ్ పెంచడం కూడా జరుగుతుంది కొంతమందికి. అంటే ఇవి వాడుతున్నా కూడా తగ్గకపోగా ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో దానికి వాళ్ళు ఏం చేయలేరు. రీజన్ మన లైఫ్ స్టైల్ చేంజే కాబట్టి, మన లైఫ్ స్టైల్లో వచ్చిన చేంజెస్ కాబట్టి వాటిలో మార్పులు తీసుకొచ్చుకుంటే మనకి ఈ ప్రాబ్లంకి పర్మనెంట్ సొల్యూషన్ అనేది దొరికినట్లే. మనం ఆ మెడికేషన్ వాడుతూ ఎప్పట్లాగే నాన్ వెజ్ తింటూ సరైన ఎక్సర్సైజ్ బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఏమి లేకుండా మనం ఎప్పట్లాగే ఉంటాం, కానీ మెడిసిన్ మాత్రం తీసుకుంటుంటాం. ఎలాంటి చేంజెస్ అనేవి చేసుకోకుండా ఏవైతే చెప్తారో తినకూడదు అని ఏం చెప్తారు, ఆ క్యాబేజ్, కాలీఫ్లవర్ తినకూడదు, సోయాకి సంబంధించినవి ఏవి తినకూడదు, ఇలాంటివి చెప్తారు కదా. అవి ఒక్కటి మేము తినకూడదు అని పక్కన పెట్టేసి మిగిలిన ఫుడ్ అంతా తింటూ నార్మల్గానే అవుట్ సైడ్ ఫుడ్ తింటాం. ఇక నార్మల్గా మనం ఎప్పుడు ఎలా అయితే తింటామో నాన్ వెజ్ ఎన్ని రోజులకి తింటామో అలా తింటూ ఎలాంటి చేంజెస్ మనం తెచ్చుకోవాల్సిన చేంజెస్ తెచ్చుకోకుండా ఓన్లీ మెడికేషన్ వాడుతూ ఈ ఫుడ్స్ మాత్రమే అవాయిడ్ చేసి ఉంటే అందరం చేసేది అదే. ఇలా ఉంటూ లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుతూ ఉంటాం. కానీ ఫస్ట్ మనం చేయాల్సిందేంటి, మీరు yoga మీదే డిపెండ్ అవ్వ అవ్వాలి అంటే మీకు ఎలా ఉంటుందో ఏంటో, మనం ఇవి వదిలేసి ఇందులోకి వస్తే ఒకవేళ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని భయపడుతుంటే మీరు స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేశారా, ఓకే, కంటిన్యూ చేస్తూ కూడా yoga స్టార్ట్ చేయండి. బై ఛాన్స్ మీరు అంటే కంప్లీట్ నమ్మకపోయినా పర్వాలేదు, అంటే దీనివల్లే మాకు తగ్గుతుంది అని కంప్లీట్గా నమ్మకపోయినా పర్వాలేదు, అది వాడుతూనే ట్రై చేయండి. ఒక త్రీ మంత్స్ ట్రై చేయండి. ఎలా ట్రై చేయాలి? ఓన్లీ మీరు మెడిసిన్ వాడుతున్నారు, yoga కూడా ఏదో ఒక forty five to one hour క్లాస్లో జాయిన్ అయిపోయి చేసేద్దాం మనకి, కానీ అయినా కూడా మాకు తగ్గలేదు, చేంజెస్ రాలేదు అని అనుకుంటే మాత్రం అలా కాదు చేయాల్సింది, అది రాంగ్. మనం ఫస్ట్ ఫుడ్లో చేంజెస్ తీసుకురావాలి. అవేంటి? క్యాబేజ్, కాలీఫ్లవర్, సోయాబీన్స్ ఇవి వాడకుండా ఉండడం కాదు ఫుడ్లో చేంజెస్ అంటే. ఖచ్చితంగా నాన్ వెజ్ స్టాప్ చేయాలి. నాన్ వెజ్ అంటే కంప్లీట్ ఎగ్తో సహా. ఇవన్నీ ఇప్పుడు ఎంత కల్తీ అవుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. వాటి వల్లనే మన హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఇప్పుడు లేడీస్ ఫేస్ చేసే ఏ ప్రాబ్లం అయినా కూడా ఈ హార్మోన్ ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇలా కల్తీ చేసిన, అంటే వాటిని పెంచడంలో కూడా చాలా చాలా మార్పులు తీసుకొచ్చేసారు. కోళ్ళని పెంచడంలో కావచ్చు, గుడ్లు పెట్టించడంలో కావచ్చు, దేంట్లో అయినా సరే ఈ వచ్చిన ఈ మార్పుల వల్లనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఓన్లీ లేడీస్లో అనే కాదు, జెంట్స్లో కూడా. కానీ thyroid ప్రాబ్లం అనేది లేడీస్లో ఎక్కువగా ఉంది, జెంట్స్లో కూడా చూస్తుంటారు అక్కడక్కడ.
జెంట్స్లో కూడా ఇప్పుడు చూడండి, కాన్స్టిపేషన్ లేకుండా ఎవరైనా ఉన్నారా? కాన్స్టిపేషన్ ఎందుకు వస్తుంది? ఫుడ్లో ఇలాంటి ఇలాంటి ఫుడ్స్ అన్నీ తినడం వల్ల, వీటి వల్లే. మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? సో అవే, ఇవి ఈ ప్రాబ్లమ్స్ వల్లే. కౌంట్ తక్కువ ఉంది ఇలాంటి చెప్తూ ఉంటారు, ఇలాంటివన్నీ మనం వింటుంటాం, ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే దీనివల్లే. ఇప్పుడు అంటే ఇంకా మనం వేరే టాపిక్లోకి అయితే వెళ్ళొద్దు, ఈ ప్రాబ్లం గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇదే మాట్లాడాలనుకుంటున్నాను నేను. మనకి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే దానివల్లే. కాబట్టి చేంజెస్ తెచ్చుకోవాల్సింది ఇవన్నీ స్టాప్ చేయాలి ఫస్ట్. ఈ ఫుడ్స్ స్టాప్ చేయాలి, నాన్ వెజ్ స్టాప్ చేయాలి, ఇంకొకటి మైదా ఫుడ్స్ స్టాప్ చేయాలి. మైదా బేకరీ ఫుడ్స్ అన్నిటిలో మైదానే వాడతారు, బేస్ మైదానే. మనం ఇక వేరే థాట్ అవసరం లేదు. బేకరీలో దొరికే వాటిల్లో ఇంకేమైనా అన్హెల్దీ ఫుడ్స్ ఉంటాయి, సారీ ఇంకేమైనా హెల్దీ ఫుడ్స్ ఉంటాయేమో వెతుక్కొని తెచ్చుకుందాం, మనం చేసుకోలేకపోతున్నాం అని అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా మైదానే వాడతారు ప్రతి దగ్గర కూడా. ఎందుకంటే మైదా కాస్ట్ కూడా తక్కువలో ఉంటుంది, దాంతో చేస్తేనే ప్రతి ఐటెం కూడా మనకి అలా మంచి లుక్తో ఉంటుందన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరికి లేడీస్కి తెలుసు మైదాతో చేస్తే ఎలా ఉంటుంది ఏదైనా ఐటెం, గోధుమ పిండి ఇలాంటివి వాడినప్పుడు ఎలా ఉంటుంది అనేసి. సో అందువల్ల ఖచ్చితంగా అవే వాడతారు. మనం వాళ్ళని అది వాడొద్దు అని చెప్పడానికి లేదు, మనమే తినకుండా ఉండాలి. సో అవి వాడడం అనేది ఆపేసేయాలి. ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ ఆపేసేయాలి. షుగర్ షుగర్ వాడడం తగ్గించేసేయాలి, అస్సలు వాడకుండా ఉండాలి. కానీ ఎప్పుడైనా తినాల్సి వస్తుంది, ఎప్పుడైనా వాడాల్సిన అవసరం ఉంది అంటే ఎప్పుడూ రేర్గా అయితే వాడుకోవచ్చు. ఓకే. ఇంకొకటి పాలు. పాలు కూడా ఎలా చేస్తున్నారంటే వాటికి ఇంజెక్షన్స్ ఇచ్చేసి, పాలు ఇవ్వడానికి ఇంజెక్షన్స్, వాటికి దూడ పుట్టడానికి ఇంజెక్షన్స్, ప్రతిదానికి ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు. సో వాటి వల్ల ఆ వచ్చే పాలు కూడా అంత మంచిది కాదు. వాటికి పెట్టే మేత కూడా మంచి ఫుడ్ అయితే వాటికి పెట్టట్లేదు. సో దానివల్ల మనం పాల గురించి కూడా ఆలోచించాలి. లేదు మీకు తెలిసిన దగ్గర కొంచెం ఎలా వాటికి ఏం పెడుతున్నారు, ఎలా వస్తున్నాయి పాలు అనేది మీకు అంతా తెలుస్తుంది అనుకుంటే మాత్రం తీసుకోండి. అయినా కూడా డైరెక్ట్ పాలు తాగడం అనేది మంచిది కాదు. పెరుగు కూడా అంత మంచిది కాదు. ఎందుకు అంటే ఆల్రెడీ thyroid వల్ల కొంచెం వెయిట్ అయితే వచ్చుంటారు, వెయిట్ గెయిన్ అయితే అయ్యి ఉంటారు. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక మజ్జిగ మాత్రమే తాగండి. మజ్జిగ చాలా మంచిది. మనకి ఈ thyroid ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన గట్ హెల్త్ అనేది చాలా డ్యామేజ్ అయి ఉంటుంది. ఓకే, సో ఈ మజ్జిగ తీసుకోవడం వల్ల మంచి గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది మన స్టమక్లో. దానివల్ల మీకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కూడా ప్రాబ్లం లేకుండా ఈ మజ్జిగ తీసుకోవడం వల్ల చాలా మంచిది. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ నుండి కూడా బయటపడవచ్చు. సో అందువల్ల మీరు పాలు వాడుకోవాలి అనుకుంటే కనుక మజ్జిగ రూపంలో మాత్రమే తీసుకోండి. పాలు, పెరుగు అనేది కొంచెం అవాయిడ్ చేయండి. ఈ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేసేసి మీరు yoga స్టార్ట్ చేస్తే మెడికేషన్ మీరు వాడుతున్నా సరే టూ త్రీ మంత్స్ కల్లా మీరు మెడిసిన్ స్టాప్ చేయొచ్చు. మీకే అర్థమవుతుంది, మీ లెవెల్స్లో చేంజెస్ వచ్చేస్తాయి. మీ హా thyroid మీరు చెక్ చేయించుకున్నారు అంటే మీ టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి నార్మల్ అయిపోతాయి. ఎలా వచ్చాయి అంటే, ఎలా వస్తాయి, అలా చేంజెస్ ఎలా వస్తాయి అంటే, మీరు ఇన్ని డేస్ నుంచి మెడిసిన్ అయితే వాడుతూ ఉన్నారు, ఈ ఫుడ్స్ అన్ని తింటూ ఉన్నారు, ఫిజికల్ యాక్టివిటీ ఏం చేయట్లేదు, సో అందువల్ల చేంజెస్ రాలేదు. మీరు ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీతో పాటు ఈ చేంజెస్ అనేవి తెచ్చుకుంటారో అప్పుడు మీకు చేంజెస్ అనేవి కనిపిస్తాయి. అది మాత్రం షూర్గా నేను చెప్పగలను. మీరు యోగానే ఎందుకు చేయాలి? ఓకే, ఈ చేంజెస్ అన్నీ చేసుకున్నారు, యోగానే ఎందుకు చేయాలి? ఈ thyroid ప్రాబ్లం ఉన్నప్పుడు స్ట్రెస్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది మనకి, మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి. మనం ఏం మా అంటే ఎప్పుడు ఎందుకు కోపం వస్తుందో అర్థం కాకుండా ఆ లెవెల్కి ఉంటుంది అన్నమాట. గమనించండి, మీకు మీరు గమనించినట్టు చిరాకు ఉంటుంది. పిల్లలు చేసే పనులకు కావచ్చు, అసలు ఏదైనా కావచ్చు, చిరాకుగా ఉంటుంది. మీ మీద మీకు ఒక రకమైన అంటే ఎలా ఉంటుంది అంటే, మన మీద మనకి ఇంతకు ముందు ఎంత కేరింగ్ ఉందో, మనం అంటే ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, మనల్ని మనం ఇలా చూసుకోవాలి, పక్కన వాళ్ళని కూడా, మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మనం ఎంత ప్రొటెక్ట్ చేస్తామో ఇంతకుముందు తీసుకునే కేరింగ్ అవన్నీ తగ్గిపోతాయి. ఎందుకు అంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనకి అస్సలు దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా, అంటే మనకి బాడీలో ఎనర్జీ ఉండదు, ఎనర్జీ లేనట్లు ఫీల్ వస్తుంది కదా, ఇంకా ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? నీరసంగా అయిపోతాం, శక్తి లేనట్లు అయిపోతాం, స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది, చిరాకు అయిపో చిరాకుగా ఉంటుంది. ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ ఎలా నార్మల్ అవుతాయి? మీరు మెడిసిన్ వాడుతున్నారు, ఫుడ్లో చేంజెస్ తెచ్చుకున్నారు, కానీ బ్రెయిన్ని ఎట్లా మీరు కంట్రోల్లోకి తెచ్చుకుంటారు, మీ స్ట్రెస్ లెవెల్స్ని ఎలా తగ్గించుకుంటారు అంటే దానికి మాత్రం ఖచ్చితంగా షూర్గా yoga బాగా పనిచేస్తుంది. ఎందుకంటే యోగాలో ఓన్లీ ఆసనాలు మాత్రమే కాదు, మనం ప్రాణాయామాస్, ఒక కొంచెం ఒక స్మాల్ టైం, ఒక స్మాల్ మెడిటేషన్ ద్వారా మన మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి yoga చాలా బాగా పనిచేస్తుందని నేను క్లియర్గా, అంటే నేను ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను కాబట్టి, నేను చెప్పగలను షూర్గా. నేను నాకు డిప్రెషన్ కూడా ఉండింది అని మీ అందరితో నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. ఆ డిప్రెషన్ నుండి కూడా ఎలా బయటపడగలిగాను అంటే అది yoga ద్వారానే. ఖచ్చితంగా మీకు thyroid నార్మల్ అవ్వాలి అంటే ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీనే కాదు, మెంటల్లీ కూడా స్ట్రాంగ్ అవ్వాలి. మీ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గాలి అంటే ఖచ్చితంగా yoga చేయాల్సిందే. మీకు మీకు స్ట్రెస్ లెవెల్స్ నార్మల్ అవ్వాలి, మైండ్ రిలాక్స్గా ఉండాలి అంటే ఖచ్చితంగా yoga చేయాల్సిందే. అది యోగాతోనే సాధ్యమవుతుంది. సో ఇందువల్ల thyroid అనేది, thyroid కి యోగాకి ఏంటి అంటే కనెక్షన్. yoga చేస్తేనే thyroid లెవెల్స్ అనేది నార్మల్ అవుతాయి. అది హెల్దీ వేలో, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకుండే ఇంకా ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ని తగ్గించుకోగలుగుతారు. మీరు ఒక్క thyroid కోసం స్టార్ట్ చేశారు అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ని తగ్గించుకోగలుగుతారు. మీరు చేసే పనిలో మీరు గమనించండి, ముందు ఎలా ఉన్నారు, yoga స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటారు అనేవి మీరు గమనిస్తారు ఖచ్చితంగా చేంజెస్ అనేవి. మీ మైండ్ ఎలా ఉంది, మీ వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది, మీరు పక్కన వాళ్ళతో ఎలా ఉండగలుగుతున్నారు, ఎలా కమ్యూనికేట్ అవ్వగలుగుతున్నారు, ఎంత ప్రశాంతంగా మీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్నారు, మీ లైఫ్ని మీరు ఎంత ప్రశాంతంగా లీడ్ చేయగలుగుతున్నారు అనేది మీరే గమనిస్తారు. మీరు yoga స్టార్ట్ చేశారు అంటే మీకు thyroid కోసం స్టార్ట్ చేస్తే కాన్స్టిపేషన్ తగ్గుతుంది, మీ గట్ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అసలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో లాభాలు ఉన్నాయి yoga వల్ల. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, మీ thyroid ని క్యూర్ చేసుకోవాలని ఆశిస్తూ ఈ వీడియో ప్రతి ఒక్కరికి, ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను ఏదో సోది చెప్పానని అయితే అనుకోవద్దు. ఖచ్చితంగా నేను ఇలా బాధపడే వాళ్ళ కోసమే, అంటే ఇలా మెడికేషన్ స్టార్ట్ చేసి ఇంకా లైఫ్ లాంగ్ ఇవే వాడుకుంటూ వాడుకుంటూ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ అలా లైఫ్ లాంగ్ మోస్తూ ఉంటాం. మనం చేయాల్సింది ఏంటో అంటే మెడిసిన్ కంప్లీట్ స్టాప్ చేయండి అని నేను చెప్పను. నేనైతే మెడిసిన్ వాడలేదు, కానీ నేను మీకు అలా సజెస్ట్ చేయలేను. మెడిసిన్ మీరు వాడుతున్నా మీకు లెవెల్స్ నార్మల్ అవ్వట్లేదు కాబట్టి yoga కూడా స్టార్ట్ చేయండి. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ మీరు తెచ్చుకోండి. ఖచ్చితంగా మీరు మెడిసిన్ స్టాప్ చేయొచ్చు. త్రీ మంత్స్ అంటే అందరికీ త్రీ మంత్స్లోనే క్యూర్ అయిపోతుందా అంటే అది మనం చేసే వర్కౌట్ని బట్టి, మనం తెచ్చుకున్న చేంజెస్ని బట్టి ఉంటుంది. మనం ఫుడ్లో ఏం చేంజెస్ తెచ్చుకున్నాం, ఎలా మనం లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాం, ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం, దీన్ని బట్టే మనకి రిజల్ట్ అనేది ఎంత ఎర్లీగా ఉంటుంది అనేది ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. yoga క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని ఎవ్వరు అనుకున్నా సరే ఖచ్చితంగా కాల్ చేయండి. మంచి ఒక అంటే మీరు ఒక క్లాస్ జాయిన్ అయ్యి చూడండి, ఎంతో గుడ్ ఫీల్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. నమస్తే.